యక్షిణి భయంకర గాథ భాగం ఇరవై తుదిభాగం. గుడి తలుపులు విరిగిపోయాయి. నల్ల పొగతో కప్పబడి ఎర్రకళ్ళు మెరిపిస్తూ చిన్నపిల్ల యక్షిణి వాహనం లోపల అడుగుపెట్టాడు. ఆ పిల్ల వెనుక ఎముకల సైన్యం నడుస్తోంది. గ్రామస్తులు వణుకుతూ ఒక మూలలో గుంపుగా చేరారు. వారి చేతిలో చిన్న దీపాలు తప్ప మరేం లేదు. శాసన రహస్యం. గుడిలోని గోడపై రాసి ఉన్న శాసనాన్ని ఒక వృద్ధ స్త్రీ గట్టిగా చదివింది. పవిత్ర దీపం వెలుగుతోనే శాప వాహనం బలహీనమవుతుంది. కాని వాహనాన్ని నాశనం చేసినవాడు శపించబడి శాశ్వతంగా దెయ్యాల లోకానికి లాగబడతాడు. వారందరూ ఒకరినొకరు చూశారు. బిడ్డను చంపకపోతే యక్షిని మరియు కాళాంతకుడు ప్రపంచాన్ని మింగేస్తారు. చంపితే దాన్ని చేసినవాడు శపించబడతాడు. తుది సమరం. పిల్ల ఎర్ర కళ్లతో ముందుకు వచ్చాడు. అతని స్వరం యక్షిని గర్జన, కాళాంతకుడి గళం రెండూ కలిసినట్లు. గ్రేటర్ దేన్, ఇప్పుడు ఎవరైనా నా మార్గం అడ్డుకుంటారా? లేదా మీ అందరూ రక్తనదిలో మునుగుతారా? ఆ మాటలతో ఎముకల సైన్యం ముందుకు దూసుకెళ్లింది. గ్రామస్తులు దీపాలను ఎత్తి గట్టిగా మంత్రాలు జపించారు. ఆ వెలుగుతో శవాల సైన్యం ఒక్కొక్కటి కూలిపోయింది. కాని పిల్ల మాత్రం ఆగలేదు. అతని శరీరం నల్ల పొగగా మారి గాల్లో ఎగిరింది. ధైర్యవంతుడి త్యాగం. గ్రామంలో చివరి యువకుడు, ఎప్పటినుంచీ సత్యానికి స్నేహితుడు, ముందుకు వచ్చాడు. అతని చేతిలో మండుతున్న దీపం. అతను అరిచాడు, గ్రేటర్ దేన్, ఇది ముగియాలి. నా ప్రాణం ఈ గ్రామం కోసం అర్పిస్తా. అతను బిడ్డవైపు పరిగెత్తి దీపాన్ని నేరుగా అతని ఛాతీలో దించాడు. డ్యాష్ డ్యాష్ డ్యాష్. శాప విస్ఫోటనం. ఒక్కసారిగా గాలి మండిపోయింది. బిడ్డ కేకలు వేశాడు. కాని ఆ స్వరం బిడ్డది కాదు, యక్షిని, కాళాంతకుడు కలిసిన గర్జన. అతని శరీరం విరిగి నల్ల పొగగా ఆకాశంలో కరిగిపోయింది. రక్తపు నది ఆగిపోయింది. ఎముకల సైన్యం కూలిపోయింది. గ్రామం మళ్లీ నిశ్శబ్దంలో మునిగిపోయింది. కాని యువకుడు నేలపై పడిపోయాడు. అతని కళ్ళు ఎర్రగా మారాయి. ముఖం బాధతో వంకరగా వంగిపోయింది. వృద్ధ స్త్రీ కేకేసింది. గ్రేటర్ దేన్, శాపం అతన్ని పట్టేసింది. ఇప్పుడు అతడు దెయ్యాల లోకానికి లాగబడతాడు. శాప వారసత్వం. భూమి పగిలిపోయింది. ఒక నల్లగుంత తెరుచుకుని యువకుడిని లోపలికి లాగసాగింది. అతను చివరిసారి అరిచాడు, గ్రేటర్ దేన్, గ్రామాన్ని కాపాడండి. నా ఆత్మ శపించబడినా పర్వాలేదు. అతను నల్లలోకంలో మాయం అయ్యాడు. ముగింపు లేక ఆరంభమా? గ్రామం రక్తపు శాపం నుంచి తప్పించుకుంది. కాని ప్రతి రాత్రి గాలి కమ్ముకున్నప్పుడు గ్రామస్తులు ఒక శబ్దం వింటారు. గ్రేటర్ దేన్, నేను సత్యం కాదు, నేను బలి అయిన వాడు. నన్ను శపించిన ఈ నేలపై మీరు మళ్లీ శాంతిని చూడరు. ఆకాశంలో ఎర్రటి మేఘం మెరుస్తుంది. ప్రతిసారి అది కనిపించినప్పుడు గ్రామస్తుల గుండెల్లో ఒకే భయం. యక్షిని నిజంగా పోయిందా? లేక ఇది కొత్త శాపానికి ఆరంభమా? ముగిసింది బాణం. యక్షిని భయంకర గాథ తుదిభాగం ముగింపు.